హీరోగా మారిన కమేడియన్ sunil కొత్త కారు కొన్నాడు. ఈ భీమవరం బుల్లోడు తన కొత్త కారు రిజిస్ట్రేషన్ కోసం మూసారాంబాగ్లోని మలక్పేట్ ఈస్ట్ జోన్ ఆర్డీఏ కార్యాలయానికి వచ్చాడు. ముందుగా sunil వస్తున్న విషయం తెలియడంతో ఆర్టీఏ అధికారులు దగ్గరుండి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. ఇంతకీ sunil ఏ కారు కొన్నాడో తెలుసా? స్కోడా లారిన్. దీని ఖరీదు ముప్పై ఒక్క లక్షల డెబ్బై మూడు వేలు. ఈ కారుకు T S eleven E J two three four five అనే నంబరును కేటాయించారు. రెండు వేల పదహారు కెరీర్ పరంగా సునీల్కు పెద్దగా కలిసి రాలేదు. అయినా నిరాశ చెందకుండా ప్రస్తుతం రెండు సినిమాల్లో నటిస్తున్న sunil ఆ రెండింటిలో ఒకటి ఉంగరాల రాంబాబు కాగా ఇంకోటి మలయాళం నుంచి రీమేక్ అవుతున్న సినిమా. అలాగే ఇంకో రెండు చిత్రాలు డిస్కషన్లో ఉన్నాయని టాక్.